రాష్ట్రంలో ఆటవిక అరాచక రాజ్యం నడుస్తోందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి మండిపడ్డారు. పోలీసులను అడ్డం పెట్టుకుని రేవంత్ రెడ్డి అరాచక పాలన చేస్తుండని విమర్శించారు. కాంగ్రెస్ నాయకులు చెబితే పోలీసులు అక్రమ కేసులు పెట్టి దాడులు చేస్తున్నారని తెలిపారు. యూరియా కోసం ధర్నా చేసినందుకు పోలీసులు చిత్రహింసలు పెట్టిన గిరిజన రైతు సాయి సిద్ధు ఇంటికి ఎమ్మెల్సీ కోటిరెడ్డి, మాజీ ఎమ్మెల్యేలు రవీంద్రకుమార్, కంచర్ల భూపాల్ రెడ్డి, నోముల భగత్లో వెళ్లి జగదీష్ రెడ్డిని పరామర్శించారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడారు. కొత్తపేట తండాలో మరియు యూరియా ధర్నాలో పాల్గొన్నందుకు సాయి సిద్ధు అనే గిరిజన యువకుని పోలీసులు ఇంతలా కొడతారా, ఇంత దారుణం ఉంటుందని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గిరిజన యువకుని పోలీసులు విచక్షణారహితంగా కొట్టారని, హామీలిచ్చి ఎగ్గొట్టిన అసలు దోషులు కాంగ్రెస్ నాయకులు, వాళ్లని కొట్టాలని అన్నారు. సాయి సిద్ధును కొట్టిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని జగదీష్ రెడ్డి డిమాండ్ చేశారు. యూరియా ఇవ్వలేని దద్దమ్మ ప్రభుత్వం ఇది అని విమర్శించారు. ఈ ప్రభుత్వంపై తిరుగుబాటు మొదలైందని తెలిపారు. ఇంత పనికి మాలిన ప్రభుత్వం ఎక్కడా లేదని స్పష్టం చేశారు.
అట్లా చూపించుకుంటా ముగ్గురు కానిస్టేబుల్ పెట్టుకొని రోడ్డు మీద నరకం పైనుంచి కింద వరకు నరకం చూపెట్టొచ్చిన సార్. మళ్ళీ కుంటుతుంటే సార్ వచ్చాడు, కుంటుతుంటే వచ్చేటప్పుడు అరే లంచడక నడు అని కాళ్ళు తంతాం సార్. మళ్ళీ లంచడక నడు కుంటుతావా, ఎవరికైనా చెప్తావా అని చెప్తే నీకు భయం రాకుండా చేస్తాను సంగతి. నిన్ను చూసుకుంటా, ఎందుకంటే ఎవరికైనా చెప్తా డాక్టర్లు జడ్జిలని మీ వాళ్ళకైనా చెప్తే నీ సంగతి రాకుండా అంటే.
ఇగో ఈ వీడియో చూపిస్తూ ధర్నాలకు ఆయన నిలబడ్డది ఆయనే, ఆ బ్లూ షర్ట్. ఈ వీడియో చూపిస్తూ కొట్టిరు నన్ను గంట సేపు పోలీసు వాళ్ళు. నీకేమవసరం రా, నీకు గుంట భూమి లేదు, నీకేమవసరం రా దీంతో నేను చెప్పేసాను. ఆ పిల్లవాడు చెప్తున్నాడు, నేను యూరియా కొరకు పోయినా అని చెప్పలేదు, యూరియా కొరకు మా రైతులు ధర్నా చేస్తున్నారు, మా ఊరోళ్ళు అందరూ బాధపడుతున్నారు, నేను వాళ్ళ మద్దతుకు పోయి నిలబడ్డా అని చెప్పినా అని చెప్పి ఇంత స్పష్టంగా మనకు కనబడుతుంది ఇక్కడ. ఇది చూపించుకుంటేనే కొట్టినారు అని చెప్తా ఉన్నారు. ఇవాళ మధ్యాహ్నం నుంచి వెళ్ళి పాపం పోలీస్ అధికారులు నానా తంటాలు పెడుతున్నారు, జిల్లా పోలీస్ అధికారితో సహా. ఇక్కడ మేము వస్తున్నాం, టీఆర్ఎస్ బృందం ఇక్కడికి వస్తుంది అనగానే మొత్తం సోషల్ మీడియాలో పెడుతున్నారు. అది ఏదో వాళ్ళు కొట్టుకున్న కేసు, అది యూరియా కేసు కాదు. అవును, ఒకవేళ కొట్టుకున్న కేసు అయితే మాత్రం ఈ రకంగా కొట్టాలనుందా పోలీసులు? జిల్లా ఎస్పీ గారు ఇదేనా నువ్వు సమర్థిస్తున్నావా? కొట్టుకున్న కేసైనా తిట్టుకున్న కేసైనా కేసు గ్రావిటీ ఏమైనా ఉండవచ్చు. పోలీస్ అధికారులు మీకు ఒక పద్ధతి ఉంది కదా, మీకు నియమావళి ఉంది కదా, దాని ప్రకారం కదా పనిచేయాలి. ఇష్టం వచ్చినట్టు ఒక అమాయకుని పట్టుకుపోయి లోపడేసేసి గంటల తరబడి లాఠీలతో కొట్టి హింసించే అధికారం మీకు ఎక్కడిది? ఎట్లా సమర్థించుకుంటున్నావు? జిల్లా అధికారిగా, ఒక ఐపీఎస్ అధికారిగా ఎట్లా సమర్థించుకుంటారు దీన్ని?
దేనికి పెడుతున్నారు? మధ్యాహ్నం నుంచి సోషల్ మీడియాలో మీ పోలీసులు పెడుతున్నారు జిల్లా అంతటా. తప్పించుకోవడానికి ఇది మార్గం కాదు. ఇంకో చోట ఇరుక్కపోతున్నావు.